హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో పచ్చిపులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం నేను ఒక పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి కట్ చేసుకుని పెద్దవి. కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు చింతపండు నానబెట్టేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకొని ఒక గ్లాసు నానబెట్టుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని మిరపకాయలు వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని, ఇవి ఒక్కో చోట ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. మా సైడ్ ఏంటంటే ఇట్లా వేయించుకుంటారు మిరపకాయలు ఆయిల్లో. కొందరు నిప్పుల మీద కాల్చుకొని ఎంత చేసుకుంటారు కదండి, అలా అలా అయినా చేసుకోవచ్చు. మా సైడ్ ఏంటంటే ఇలా చేసుకుంటారండి, నూనెలో వేయించుకోవాలి. అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ అండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, మాడిపోతాయి మిరపకాయల వరకే. ఇదిగోండి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇది ఎక్కువసేపు పట్టండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఇది ప్రాసెస్. చాలా simple and tasty and easy process అండి. మిరపకాయలు తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా మనం ఉప్పు వేసుకుని చేతితో పిసుకోవచ్చండి. లేదు చేయ కారం ఉంటుంది అంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తి అయినా తిప్పుకోవచ్చు. నేనైతే కొంచెం గళ్ళుప్పు వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. అయిపోయిందండి. మరీ మెత్తగా పట్టుకోకండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుందాము. కొంచెం ఆనియన్స్, మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ కూడా వేసేసుకుందాము. ఇంకొంచెం ఆయిల్ కూడా వాటర్ కూడా పడితే యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు పులుపు చూసి సరిపోలేదు, కొంచెం పులుపు ఎక్కువైందంటే వాటర్ యాడ్ చేసుకుందామండి. చూద్దాము. నేను ఉప్పు పులుపు చెక్ చేశానండి, నాకు సాల్ట్ సరిపోలేదు, పులుపు కూడా ఎక్కువైంది. కొంచెం వాటర్ యాడ్ చేశాను, కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. చిన్న గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాము. పోపుకు సరిపడా అండి.
నూనె కాగిపోయిందండి. ఎల్లుల్లిపాయలు వేసుకుందాము, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. పచ్చి పులుసుకి పోపు పెడితే చాలా టేస్ట్ పెరిగిద్దండి, చాలా బాగుంటుంది. కొందరు ఇలా పచ్చిగానే తింటారు, పచ్చి పులుసు కదా పెట్టరు కొందరు. మేమైతే పోపు పెట్టుకుంటామండి, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీగా కూడా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. స్టవ్ ఆపేసుకుందాము. మన టేస్టీ టేస్టీ పచ్చిపులుసు రెడీ అండి. మన పచ్చిపులుసు రెడీ అండి. దీనిలో కాంబినేషన్ చికెన్ ఫ్రై కానీ, ఆమ్లెట్ కానీ, అప్పడాలు కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. బేబీ కమ్, ఎలా ఉంది? తిను ముందు చెప్దుగాని.
సూపర్ ఉంది మమ్మీ.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
తినేస్తా, నేనే తింటా.
Okay అండి, బాయ్ అండి.